గత సంవత్సరం నుంచి మనం చూస్తూనే ఉంటాం. వాస్తవానికి ప్రవీణ్ కుమార్ సార్ను తిడితే పదవులు వస్తాయి, ప్రవీణ్ కుమార్ సార్ని ఏమైనా అంటేనే మాకు బతుకుంటుందని ఈ మధ్య చాలా చిల్లర లెక్క చిల్లరగా లెక్క చాలా మంది ఈ మధ్య కొత్త బిచ్చగాళ్ళు తయారయ్యారు. ప్రవీణ్ కుమార్ సార్ తిడితేనే మాకు పొజిషన్లు వస్తాయని అనుకోని చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళు వీళ్ళు ఈ మధ్య వచ్చినోడు ఈ మానవతరాయ్. మానవతరాయ్ గురించి తెలియని చరిత్ర కాదు. ఎందుకంటే నీ ఇంట్లో నీ పిల్లల్ని అడుగు, ప్రవీణ్ సార్ గొప్పతనం చెప్తారు. నీ ఇంట్లో నీ భార్యను అడుగు, ప్రవీణ్ సార్ గొప్పతనం చెప్తారు. ఈ రాష్ట్రం మొత్తం తెలంగాణలో ఎంతమంది ఎస్టీలు కావచ్చు, ఎస్టీలు బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, ఉన్నత వర్గాలు ఉన్న పేదలు కావచ్చు, వాళ్ళందరినీ అడిగి చెప్తారు ప్రవీణ్ సార్ గొప్పతనం ఏందో. ఎందుకంటే ప్రవీణ్ సార్ చేసినప్పుడు ఈ దేశం మొత్తం, ఈ ప్రపంచం చూసింది గురుకులాల వైపు. ఈ ప్రపంచం మొత్తం గురుకులాల వైపు చూసింది. తెలంగాణ అంటే గురుకులం అని స్థాయికి తీసుకొచ్చిండు ప్రవీణ్ కుమార్ సార్.
ఛార్జింగ్ దిగిపోతుంది తొందరగా అన్న.
ప్రవీణ్ కుమార్ సార్ ఒక ఎవరెస్ట్ ఏంది, ఎంతో మంది డాక్టర్లను తయారు చేసిండు, ఇంజనీర్లను తయారు చేసిండు. చెప్పుకుంటే పోతే చరిత్ర ఉంది ప్రవీణ్ కుమార్ సార్ గురించి. అలాంటి ప్రవీణ్ కుమార్ సార్ని నువ్వు తిట్టి నువ్వు చెప్తే నువ్వు ఒక్కరిని నువ్వు ఒక చిల్లరగానే తిడితే ప్రవీణ్ సార్ గొప్పతనం ఏం పడిపోదు. నీకు ఒక విషయం ఏంటంటే కూడా చెప్తున్నావు ఏంటంటే, ప్రవీణ్ సార్ నీకేమైనా పదవులు కావాలంటే నువ్వు వాళ్ళ కాలకాలు మొక్కై ప్రవీణ్ సార్ నువ్వు తిడితే నాకు పదవులు వస్తాయని నువ్వు అనుకుంటున్నావు. ఎందుకంటే నువ్వు పార్టీలు మారినా, నువ్వు చిల్లర చేతలు చేసినావు, అందరు తెలిసిన వేస్తే నీ గురించి అందరు తెలిసిన వేస్తే నీకు పదవులు కావాలని ప్రవీణ్ సార్ని తిడుతున్నావు. నీకు పదవులు కావాలంటే వాళ్ళ కాలు పోయి మొక్కు నీకు వస్తాయేమో. కానీ ప్రవీణ్ కుమార్ సార్ తిడితే ప్రవీణ్ సార్ గొప్పతనం ఏం పడిపోదు. నీకు మళ్ళీ చెప్తున్నావు, మళ్ళీసారి ప్రవీణ్ కుమార్ సార్ను ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడితే మేం కొట్టాల్సిన అవసరం లేదు, పిల్లల తల్లిదండ్రులు ఉరికిచ్చి కొడతారు. అవసరమైతే నిన్ను రాష్ట్ర బహిష్కరణ చేసే పరిస్థితి వస్తుంది. అలాంటి రోజు దగ్గరనే ఉన్నాయని చెప్తున్నాం అన్న. ఎందుకంటే నువ్వు మా సామాజిక వర్గం నుంచి పోయినవే, ఈ పేద వర్గం నుంచి పోయిన వాడికి చెప్తున్నాం. నీకు మళ్ళీసారి చెప్తున్నాం, ఎందుకంటే అనొద్దు నిన్ను, ఎందుకంటే నేను ఇబ్బంది పెట్టొద్దని అనుకుంటున్నాం. ఎందుకంటే మాకు ప్రవీణ్ సార్ నేర్పే విషయం ఏంటంటే నీ సౌండ్ చిల్లరగాల జోలికి పోవద్దని ప్రవీణ్ సార్ మాకు చెప్పిండు. అందుకని మేము ఏమంటలేము, జాగ్రత్త, మా అవసరమైతే ఉరికిచ్చి కొడతాం, బట్టలు ఇప్పి కొడతాం. జై భీమ్, జై భారత్.